Jangaon జిల్లా Palakurthi, కొడకండ్ల, దేవరుప్పుల మండలాల్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను MLA యశస్వినిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బయట దళారుల చేతిలో మోసపోకుండా రైతులకు ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరకు విక్రయించుకోవాలని సూచించారు. పంట సేకరణలో పారదర్శకత, చెల్లింపులో వేగం ఉండేలా చర్యలు తీసుకుంటున్నట్లు MLA వెల్లడించారు.
ఈరోజు బాలాజీ గ్రామైక్య సంఘం వరి ధాన్యం కొనుగోలు కమిటీ కొనుగోలు ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మన స్థానిక శాసనసభ్యులు యశస్విని రెడ్డి మేడం గారికి పూల బొకేతో మన గ్రామైక్య సంఘం వాళ్ళు సాదరంగా ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాము. మేడం గారిని ఫస్ట్ కొబ్బరికాయతో ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాము.
సార్ మీరు
అమ్మ మేడం కొంచెం జరగరా?
అలాగే DCCB vice chairman గారు, అలాగే PD DRDO madam గారు, AMC chairman గారు, AMC
అవన్నీ తీసేయండి.
కొంచెం సైలెంట్ పెట్టు.
మొత్తం జీరో. ఓకే.
సెంటర్లో ఎప్పుడైనా కానీ టార్పలిన్ షీట్స్, గన్ని బ్యాగ్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అవైలబుల్ ఉండేటట్టు చూసుకోండి. లేకపోతే స్టాక్ లేకపోతే, అంటే సరిపడా లేకపోతే తెప్పించుకునే బాధ్యత అధికారులది. ఇంకా మీరు కూడా ఒకసారి మార్కెట్ కమిటీ వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేసుకొని చెప్పే బాధ్యత మీది కూడా.
షీట్స్ అయితే కంపల్సరీ ఉండాలి. ఎప్పటికన్నా కూడా మనము ఈసారి ముందు ఓపెన్ చేసుకున్నాము సెంటర్, ఎందుకంటే వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ముందు పంట పండించుకున్న ఏ ఒక్క రైతుకు కూడా నష్టం జరగద్దన్న ఆలోచనతోటి ముందే ఓపెన్ చేసుకున్నాము. తప్పకుండా ఇటు నుంచి బాధ్యత ఉంటది. రైతులది ఎవరిదైతే వడ్లు ఉన్నాయో మీరు కూడా బాధ్యత వహించాలి. అంటే అక్కడనే ఆరబోసుకొని తెచ్చుకుంటే కొంచెము ఇక్కడ సెంటర్ రాగానే ఎక్కువ సమయం పట్టకుండా ఇమీడియట్ గా వీలైనంత మటుకు అక్కడ ఆరబోసుకొని వస్తే ఇక్కడ చేసి ఇమీడియట్ గా మూవ్ చేయొచ్చు. కాబట్టి మీరందరూ కూడా ఎప్పటికప్పుడు వాతావరణం కూడా ఎట్లుంది అన్నది కూడా కనుక్కోవాలి. కనుక్కొని ఎప్పటికప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంతకుముందు ఏంటంటే మనకి పోయిన వాటిలలో 5 కిలోలని అట్లా కట్ చేసేటోళ్ళు. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం అధికారంలో, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికెళ్ళి కూడా ఎక్కడ ఒక్క కేజీ కూడా కట్ కావట్లేదు. ఎందుకంటే రైతుని రాజు చేయాలన్న ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వంది. అప్పుడైనా ఇప్పుడైనా రైతుని రాజు లాగా చూసేది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇంకా సన్న బియ్యము ముందు ఎవరు ఇయ్యలే. ఎవరైనా ఇచ్చిండ్రా మనకు సన్న బియ్యం?